కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. పోలీస్ కస్టడీకి ఆ నలుగురు, టెన్షన్లో పలు మంది లేదా పలు వ్యక్తులు అని అనుకోవచ్చు. విషయం ఏంటి అంటే ఏపీ లిక్కర్ స్కామ్ ఇప్పుడు కుదుపు కుదిపేస్తూ ఉంది కదా, దీనికి సంబంధించి ఆ నలుగురు, ఇంతకీ ఎవరు ఆ నలుగురు అంటే ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి. ఈ ముగ్గురు తాజాగా అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే కదా. వీరు కాకుండా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో ప్రధాన కారకులు లేకపోతే కింగ్ పిన్గా పేర్కొన్నటువంటి kasireddy rajasekhar reddy. సో ఈ నలుగురు పోలీస్ కస్టడీకి వెళ్ళబోతున్నారు. సో ఇంతకీ ఏం జరిగింది ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, పోలీసు విచారణ జరిపిన క్రమంలో మరి ఈ కేసిరెడ్డి చెప్పింది కావచ్చు, సత్యప్రసాద్ చెప్పింది కావచ్చు, వాసుదేవరెడ్డి ఏది బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా చేసినటువంటి వ్యక్తి, వీళ్ళందరూ ఏదైతే ఆ పోలీసు విచారణలో చెప్పిన సమాచారం ఏంటి అంటే వీళ్ళ వ్యవహారం లేకపోతే వీళ్ళ ప్రమేయం ఏ మేరకు ఉంది, ఆ ముడుపులకు సంబంధించిన దాంట్లో కావచ్చు, ఎవరి నెట్వర్క్ ఏంటి, ఎక్కడ ఏ విధంగా చేశారు అనే అంశాలను వీళ్ళు అక్కడ విచారణలో చెప్పారన్నమాట. సో ఈ క్రమంలో ఇప్పుడు ఈ నలుగురిని పోలీస్ కస్టడీకి పిలుస్తున్నారు. సో ఇక్కడ ఏం జరగబోతుంది, ఇది చాలా కీలకమైన అంశం అండి. ఎందుకంటే ఆషామాషి వ్యవహారం కూడా కాదు. పోలీస్ కస్టడీకి పిలిచినప్పుడు అఫ్కోర్స్ థర్డ్ డిగ్రీ లాంటివి ఏమి ఉండవు, కానీ ఖచ్చితంగా ప్రశ్నల వర్షం అయితే కురిపించబోతున్నారు. సో ఇందులో వీళ్ళని విడివిడిగా కస్టడీలో ఎంక్వైరీ చేయటం కావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం రాబడటం కావచ్చు, దాని తర్వాత అవసరమైతే ఈ నలుగురిని ఒకచోట చేర్చి కూడా ప్రశ్నలు సంధించవచ్చు. ఇక్కడ ఇది చాలా కీలకమైన అంశం కూడా. ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు చెప్పే సమాధానం, వాళ్ళు చెప్పే సమాధానం ఏ విధంగా ఉండబోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, వీళ్ళందరూ ఒకే మాట మీద ఉండి ఏదో స్టోరీ నెరేట్ చేసుకొని ఇదిగో ఏది అడిగితే ఇది చెప్పాలి, ఇది అడిగితే ఇది చెప్పాలి అని అంటే అది ఎటు పోయి ఎటు నుంచి ఏ క్వశ్చన్ ఎరైజ్ అయింది అనేది నలుగురికి ఒకటే వర్తించదు. ఒక్కొక్కరిని ఒక్కొక్క స్టైల్లో ఆ క్వశ్చనింగ్ ఉంటుంది. ఆ క్వశ్చన్ అడిగినప్పుడు వీళ్ళు చెప్పే సమాధానం దానిని బట్టి మరలా ఇంకో కొత్త ప్రశ్న కూడా ఉత్పన్నం అవ్వచ్చు. సో ఈ పరిస్థితుల్లో ఎవరు ప్రెడిక్ట్ చేయలేని ప్రశ్నలు కూడా రావచ్చు. వచ్చినప్పుడు వీళ్ళు సమాధానాలు ఏ విధంగా ఉంటాయంటే ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి దొరుకుతుంది. ఇన్ కేస్ ఇది కుంభకోణం జరిగి ఉంటే మరలా అనుకోవచ్చు. అంటే ఎందుకంటే వైసీపీ వాళ్ళ వర్షన్ ఏముంటుంది అంటే ఇంటెన్షనల్గా రాజకీయ కుట్రతో, రాజకీయ కక్షతో ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉంటారు. సరే, నిజంగా ఎటువంటి స్కాము జరగలేదు, ఎటువంటి ముడుపులు చెల్లించలేదు, ఇదంతా కూడా కల్పితమే అని చెప్పేసి అంటే అప్పుడు ఈ ప్రశ్నలు సంధించినప్పుడు ఎక్కడో చోట ఏదో ఒకటి జరుగుతుంది ఒకవేళ జరిగి ఉంటే. సో ఈ నేపథ్యంలో ఇది ఇంతటితో ఆగుతుందంటే పొరపాటును కూడా ఆగదు. ఎందుకంటే మనం ఊహించని పేర్లు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. అంతెందుకు, నిన్నగాక మొన్న వైఎస్ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి, అలాగే హనుమంత్ రెడ్డి అని చెప్పేసి భాస్కర్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఈయన అప్పుడు గన్ పెట్టి బెదిరించారు అని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడికక్కడ గన్ కల్చర్ అయినా, లేకపోతే మనం మైన్స్కు సంబంధించిన దాంట్లో ఇదే వ్యవహార శైలి, చివరికి లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఇదే వ్యవహార శైలి, ఎక్కడికక్కడ ఇదే తరహాలో చేశారు అని చెప్పేసి. సో ఈ ఆయుధాలను వాడేసి ఈ విధంగా బెదిరించేసి వాళ్ళకి కావాల్సినట్లుగా మార్చేసుకోవడం, అది సంతకాల రూపాయన కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించి ఆ డిస్టిలరీస్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్టిలరీస్కి సంబంధించి కూడా తెచ్చుకున్నారు. ఇప్పుడు అంతెందుకు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎంపీ ఒంగోలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఆయన గత ప్రభుత్వ హయాంలో ఎక్కడున్నాడు? ఇదే వైసీపీలో ఉన్నాడు, అదే ఒంగోలు ఎంపీగా కూడా ఉన్నారండి. ఆయన కూడా ఈ డిస్టిలరీకి సంబంధించి ఆయన డిస్ట్రిబ్యూటర్ ఏదో అనుకుంటా మెక్డొనాల్డ్స్కి. సో ఆంధ్రప్రదేశ్లో మరి గత ప్రభుత్వ హయాంలో మెక్డొనాల్డ్స్ ఉందా? లేదు. ఎందుకు లేదు అని అంటే ఇక్కడ ఏదైతే ఈ ముడుపులు చెల్లించాలి అని చెప్పేసి అంటే మాగుంట శ్రీనివాసులు రెడ్డి కూడా మరి ఏంటండి ముడుపులు చెల్లించాలంటున్నారు, మరి ఎంత పర్సంటేజ్ అంటున్నారు, అంత పర్సంటేజ్ అంటున్నారంటే, లేదన్నా మీరు వాళ్ళు చెప్పినట్టు చేయండి అని చెప్పేసి ఆయన కూడా ఆదేశాలు ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవాలి, అప్పట్లో ఆయన చెప్పుకొచ్చారు. సో మరి ఈ పరిస్థితుల్లో మెక్డొనాల్డ్స్ ఎందుకు లేదు అని అంటే ఇదిగో ముడుపులు చెల్లించలేదు కాబట్టి, అంటే ముడుపులు తీసుకున్న మాట వాస్తవమే అని చెప్పేసి అర్థం. అంటే సొంత వ్యక్తి, సొంత పార్టీ ఎంపీ అయినా సరే అక్కడ అట్లాంటివి ఏం చల్లవు, ఏం ఉండవు, ఖచ్చితంగా ఒక టార్గెట్ ఇది ఉంది అంటే అది అలా రకంగా చేయాల్సిందే అన్నట్లుగా ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి, ఎందుకంటే ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో మరి ఆయనకి సంబంధించి ఆయన కుటుంబీకులు కూడా ఉన్నారు అని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చినాయి. సో ఆ విధంగా ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో మరి ఇప్పుడు ఏళ్ళ ముగ్గురు ప్రమేయం ఏమిటి, ఎంతవరకు ఉంది, ఎవరు ఏ ట్రాన్సాక్షన్స్లో పాల్గొన్నారు, మరి అవి ఎట్లా డీవియేట్ చేశారు, ఎవరి దగ్గరికి వెళ్ళినాయి. సో ఇప్పుడు ఇదంతా కూడా తాడేపల్లి గేటు దాకా వెళ్ళబోతుందా అని చెప్పేసి చాలామంది విశ్లేషిస్తూ ఉన్నారు. సో ఇంకేముంది, అతి కొద్ది గంటల్లోనో అతి కొద్ది రోజుల్లోనో లేకపోతే మహా అయితే 2-3 వారాల్లోనో ఆ గేటును కూడా తాకబోతున్నారు పోలీస్ అధికారులు. అలాగే ఈడీ కూడా ఎంటర్ అయ్యింది. సో ఇది ఆషామాషిగా ఉండదు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు వీళ్ళ ముగ్గురు చెప్పేది చాలా చాలా కీలకంగా ఉండబోతుంది. ఆ పోలీస్ కస్టడీలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నారు, ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతా ఉన్నాయి. ఇక్కడ బాలాజీ గోవిందప్పకి మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఎటువంటి సంబంధం? ఇప్పుడు ఆయనేమో భారతీయ సిమెంట్స్కి సంబంధించిన వ్యక్తి, మరి ఇక్కడ చూస్తేనేమో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో మరి IT సలహాదారుడుగా ఉన్న రాజశేఖర్ రెడ్డి, kasireddy rajasekhar reddy, మరి ఐఏఎస్ అధికారిగా ఉన్న ధనుంజయ రెడ్డి, మరో ప్రక్కన ఓఎస్డి krishna mohan reddy, ఇవన్నీ ఎక్కడ డాట్లు, ఎక్కడ ఎక్కడ కనెక్టివిటీ అండి? సో సంబంధం లేకుండా ఉన్నాయి. పైగా ఆ సమయంలో విజయసాయి రెడ్డి, ఆయన ఇప్పుడు A5గా ఇందులో ఉన్నాడు. మరి అసలు ఊహించని పేరులాగా వైఎస్ అవినాష్ రెడ్డి పేరు కూడా వచ్చింది.
సో ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే, ఒక విధంగా చెప్పాలి అంటే రాజకీయంగా షర్మిల గారు దూరమైనప్పటి నుంచి ఏదైనా సరే వారసత్వంగానే ఎవరైనా వారసులు ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ అవినాష్ రెడ్డి గారే అన్నట్లు. ఎందుకంటే ఎంత లేదన్నా సొంత తమ్ముడు. సో ఎవరు అవునన్నా కాదన్నా నేను ఆయనకే టికెట్ ఇస్తా అన్నారు. అప్పట్లో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన ప్రధాన నిందితుడిగా ఉన్నాడని చెప్పి సిబిఐ ఛార్జ్షీట్లో నమోదు చేసినప్పటికీ మొన్న కడప ఎంపీ టికెట్ ఆయనకే ఇచ్చారు అని అంటే సో ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు అనేది కూడా అర్థం చేసుకోవాలి. సో ఈ తరుణంలో మరి అంత ప్రయారిటీ ఇస్తున్న వ్యక్తి ఇంత లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎలా ఉంటుందంటారు అని చెప్పేసి కూడా మరి కొంతమంది అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి కావచ్చు, ఇవి మరి భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో ఇంకా వీళ్ళు కాకుండా ఇంకా ఎవరెవరు ఉన్నారు అయితే ఇక్కడ ప్రధానంగా పిలిచి మాట్లాడినప్పుడు ఏమన్నారట, సో ఏదేమైనా ఈ ముడుపులకు సంబంధించింది అటు ప్రభుత్వానికి ఆదాయం రావాలి, అట్ the same time పార్టీకి ఫండ్ రావాలి. సో ఏ విధంగా పాసిబిలిటీ ఉంటుంది? మీరు కనుక ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే లిక్కర్కి సంబంధించిన దాంట్లో ఎంతవరకు లాభాలు ఉంటాయంటే, ఒకానొక సమయంలో మన ఆంధ్రప్రదేశ్ మీద ఉన్నారు కదా ఉండవల్లి అరుణ్ కుమార్, ఆయన అప్పట్లో చెప్పారు క్వార్టర్ బాటిల్ తయారు కావడానికి సుమారుగా 15 రూపాయలు 16 రూపాయలు అవుద్దండి అని చెప్పేసి అన్నారు. మరి దాని తర్వాత బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళకి ఆ కంపెనీస్ కావచ్చు, ఆ బ్రాండింగ్ కావచ్చు, అటు ఇటుగా కలిపి ఇచ్చేస్తుంటే చివరికి అది క్వార్టరు 200 మినిమం, 250. కానీ ఆంధ్రప్రదేశ్లో మొన్న తయారు చేసిన మద్యం ఏమైనా బ్రాండ్ ఉందా, ఒక పేరు ఉందా, ఒక క్వాలిటీ ఉందా, ఏదైనా ఉందా? ఏమీ లేకపోయినా మినిమం 250 రూపీస్ పెట్టేశారు బ్రాండ్ అది. ఆ పేరు ఏంటి అంటే ఎవరో తెలియదు అసలు. కొంతమందికి అయితే ఆ మద్యం సేవించే వాళ్ళకు కూడా ఆ పేర్లు గుర్తుండవు, నాలుగు కూడా తిరగదు, అలాంటి పరిస్థితి ఉంటుంది. సో అట్లా ఈ స్కామ్కి సంబంధించింది జరిగింది అని నేను చెప్పేసి అయితే ఇప్పుడు ఎక్కడ ఏ విషయాన్ని తీసుకున్నా ఎవరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నా కానీ అదే అంశాలు తెరపైకి వస్తున్నాయి. అఫ్కోర్స్ దీనికి సంబంధించి మాజీ మంత్రులు ఏం చెప్తా ఉంటారంటే ప్రెస్ మీట్లో అసలు లిక్కర్లో స్కామే జరగలేదు అంటారు. అసలు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ విధంగా చెప్తూ ఉంటారు. కానీ స్కామ్ జరిగిందా జరగలేదా అంటే పసిపిల్లవాడిని అడిగినా కానీ ఈ విషయానికి సంబంధించిన దాంట్లో ఆ మద్యం అలవాటు ఉన్న వాళ్ళని ఎవరిని అడిగినా అంటే పసిపిల్లాడు అంటే పసిపిల్లాడని కాదు నా ఉద్దేశం, ఆ మద్యానికి సంబంధించిన దాంట్లో ఏ ఒక్కరిని అడిగినా కానీ ఈజీగా చెప్తారు. అలవాటు లేని వాళ్ళు కూడా అదిగో అలా ఉందంట కదా, ఎలా ఉన్నది. అంతెందుకు, మా స్నేహితుడు ఉన్నాడండి, వాళ్ళ సోదరుడికి అలవాటు ఉంది, ఆయన వైసీపీ సానుభూతి పరుడే. ఆయన కూడా తిట్టాడు ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, ఏంటంటే ఏంటి ఈ లిక్కర్లు ఏంటి, ఈ గోల ఏంటి, చివరికి మా బ్రదరు ఇట్లా ఇట్లా వచ్చి ఇంటికాడ అసలు ఎట్లా బిహేవ్ చేస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి అన్నాడు. అంటే ఆ విధంగా అసలు అలవాటు లేని వ్యక్తి కూడా తన అన్నకున్న అలవాటుని మరి ఏ విధంగా వ్యవహరిస్తున్నాడని చెప్పేసి చెప్పారంటే ఆ మద్యానికి సంబంధించి అలవాటు లేని వాళ్ళకు కూడా అవగాహన ఉంది. సో ఆ తరహా మద్యాన్ని సరఫరా చేసింది గత ప్రభుత్వం. అదేమిటి అంటే ప్రభుత్వమే నిర్వహించింది, ప్రభుత్వమే ప్రైవేటు వాళ్ళని తప్పించేసింది, ఎందుకంటే వాళ్ళు కాదు రాష్ట్రానికి కావాలి ఆదాయం అని చెప్పేసి. అంటే చివరికి అది రాష్ట్రానికి వెళ్ళిందా, ఎవరి జేబుల్లోకి వెళ్ళింది, ఎవరి ద్వారా వెళ్ళింది, ఎంతెంత వెళ్ళింది? సో ఇదంతా కూడా మరి ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నారు కదా, ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తెలియజేస్తున్న దాన్ని బట్టి అవాక్కయ్యే పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. సరే, ఇప్పుడు మనకు తెలుస్తుంది అయితే 3200 కోట్ల వరకే ముడుపుల వరకే అది చెప్తుంది. సో ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తే ఇంక ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి. సో అందుగురించే అక్కడ తాడేపల్లిలో కూడా పునాదులు కదిలిపోతున్నాయి అని చెప్పేసి అయితే చాలామంది అభిప్రాయం. మరి చూద్దాం, ఇవాళ ఈ పోలీస్ కస్టడీలో ఈ నలుగురిని తీసుకున్న తర్వాత మరి ఎటువంటి సమాచారం బయటకు వస్తుందనేది ఎదురు చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ కస్టడీలో ఆ నలుగురు ఎవరైతే ధనంజయ రెడ్డి, వైఎస్ కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, వీళ్ళతో పాటు kasireddy rajasekhar reddy హాజరుగా పోతున్నారు కదా, మళ్ళీ వాడు ఎటువంటి విషయాలు బయట పెట్టబోతున్నారా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.